హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మొట్టమొదటిగా దేవుడు మనల్ని ఈ సమయం వరకు కాచి కాపాడినందుకు, ఆపదల నుంచి, చీకటి నుంచి, అనేక రకములైన సమస్యల నుంచి మనల్ని సురక్షితంగా ఉంచినందుకు మన దేవాది దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. తర్వాత మనం కొన్ని రోజులుగా బేతాల్ జాన్ గారు తెలుగు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలకి రచించిన పాటల్ని మనం ధ్యానించుకున్నాం. వాటి యొక్క వివరణ మనం గ్రహించుకున్నాం. అయితే బేతాల్ జాన్ గారు రాసిన పాటలన్నీ ధ్యానించడం పూర్తయిపోయింది. ఇప్పుడు నేను ఇంకొక కవిని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మనం కీర్తనల వెనుక ఉన్న సువార్తని మనం ధ్యానించుచున్నాం కదా, అంటే మనం పాట పాడుటే కాదు, కానీ ఆ కీర్తనలు రచించిన వారి ఆ కీర్తనలు రచించిన వారు దాని వెనుక దాచి ఉంచిన సువార్తను కూడా మనం ధ్యానించుకుంటున్నాం. అయితే ఇప్పుడు ముంగమూరి దేవదాసు గారు రాసిన పాటలను, ఆయన రచించిన పాటలను, తెలుగు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలకి ఆయన ఇచ్చిన పాటల్ని మనం ధ్యానించుకుందాం. దానికన్నా ముందుగా అసలు ముంగమూరి దేవదాసు గారు అంటే ఎవరు, ఆయన ఎక్కడ పుట్టారు, ఆయన క్రీస్తుని ఎలా తెలుసుకున్నారు అనేది మనం తెలుసుకుందాం. ముంగమూరి దేవదాసు గారు 1840లో జేగురుపాడు అనే ఊరిలో జన్మించారు. ఆయన జీవించిన సంవత్సరములు 120 సంవత్సరములు. ఆయనకి ఊహ తెలిసినప్పటి నుండి ఆయనకి ఆధ్యాత్మిక భావాలతో దైవ మరియు మనుష్య మన్ననలను అందుకున్నారు. అంటే పుట్టుకతోనే ఆయన తల్లిదండ్రులు ఆయనకు మంచి ఆధ్యాత్మిక భావాన్ని నేర్పారు. ఈయన తన జీవితకాలంలో సిరిని ముట్టలేదు, అంటే ధనం మీద ఆయనకి వ్యామోహం లేదు. పరిశుద్ధ బ్రహ్మచారిగా ఉన్నారు, వివాహం చేసుకోలేదు. అలానే ఉండి దేవ సాన్నిధ్యాన్ని ప్రత్యక్షంగా చూడడమే కాక తన అనుచరులకు రాజమండ్రి సమీపమున గల సూదికుండ అనే ప్రదేశంలో ఆ ప్రత్యక్షతను చూపించారు. అంటే చిన్న వయసులోనే దేవుని యొక్క సాన్నిధ్యాన్ని, దేవుని ప్రజెన్స్ని ఆయన ఎక్స్పీరియన్స్ చేశారు. జీవము, పరిశుద్ధత, సత్యము, ప్రేమ, దైవ భయము, భక్తి, దైవనీతి అను లక్షణములతో నిత్యము సర్వశక్తిమంతుడుగా వెలుగుచున్న దేవుడు, ఆయన మార్గంను స్థిరపరిచిన యేసుక్రీస్తు మరియు ఇప్పుడు మనల్ని ఆదరించి బలపరిచి సర్వసత్యంలోనికి నడిపిస్తున్న పరిశుద్ధాత్మ దేవుడు అను త్రియేక దేవుణ్ణి తెలుగు ప్రజలకు విపులముగాను శక్తివంతముగాను ప్రకటించారు. ఆయన ప్రేమ ఎలా ఉంటుంది, త్రిత్వంలో ఉన్న దేవునిలో సత్యం ఎలా ఉంటుంది, ఆయన యొక్క భయం ఎలా ఉంటుంది, ఇవన్నీ ఆయన చాలా వివరంగా అందరికీ ప్రకటించారన్నమాట. ఈయన గుంటూరు జిల్లాలోని పెదకాకాని అను ఊరిలో చివరి జీవితం గడిపి, అంటే ఆయన చివరి సంవత్సరంలో గడిపి దైవజ్ఞానము, సంపూర్ణ స్వస్థత, పరలోక అనుభవములతో తన పరిచర్యను కొనసాగించారు. దేవుడి భూమిని దర్శించినప్పుడు ఆయా ప్రాంతాల్లో కొంతమంది ఆయన భక్తుల్ని, ప్రవక్తల్ని లేచి అక్కడ స్థితిగతులను సంస్కరించడం ద్వారా ఆయా దేశాల్లో శాంతి, సమాధానం మరియు ఊహకందని అభివృద్ధి జరిగింది.
దేవుడు దేవదాసు గారికి అందించిన రచనల ప్రకారం దేవుడే తన ఆత్మను స్వదేశీ భక్తులకు నింపి వారి వారి స్వభాషల్లో దైవ సంకల్పములను నరులకు తెలియజేయడం ద్వారా మానవ సమాజంలో శాంతి సామరస్యాలను నెలకొల్పి తద్వారా మానవాత్మలకు రక్షణ దయచేసి వారికి పరలోక భాగ్యంను అనుగ్రహించాడు. దైవభక్తి, దైవారాధన, నాగరికత ఈ భారతదేశంలో తప్ప మరి ఏ దేశంలో కూడా నిలకడగా కనిపించదు. అంటే భక్తే లేదని అనకూడదు, భక్తి ఉంది. కానీ భారతదేశంలో ఎలా అయితే అది ఏ దేవుడైనా కావచ్చు, ముస్లిమ్స్ అనే కావచ్చు, హిందువులనే కావచ్చు, క్రైస్తవులనే కావచ్చు, చాలా దృఢంగా నమ్ముతారనమాట. బలంగా ఏది నమ్మినా బలంగా నమ్ముతారు. కానీ నిజమైన దేవుణ్ణి తెలుసుకోవడం అనేది చాలా ప్రాముఖ్యం. అందుకనే దేవదాసు గారు చాలా తాపత్రయపడి దేవుడు అందించిన అనేక దర్శనాల్ని, వాగ్దానాన్ని అర్థం చేసుకొనడంలోనూ వాటిని పాటించడంలోనూ కొంత ఆందోళనలో మన దేశం కొన్ని వేల సంవత్సరాలు అనేక ఒడిదుడుకులకు లోనయ్యింది. ఇటీవల కాలంలో దేవుడు భారతదేశంను ప్రేమించి అనేక మందికి తన ఆత్మను కుమ్మరించి శాశ్వత మార్గాన్ని స్థిరపరచడానికి కొంతమందిని ఏర్పరచుకున్నాడు. వారిలో మహాత్మా గాంధీజీ, రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, ఇంకా అనేక స్వతంత్ర సమరయోధులు ప్రముఖులున్నారు. వీళ్ళంతా భగత్ సింగ్, వీళ్ళంతా దేశాన్ని రక్షించడానికి, దేశానికి స్వాతంత్రం ఇవ్వడానికి చాలా కష్టపడ్డారు. అదే కాలంలో వీళ్ళంతా మనం ఈ లోకంలో జీవించడానికి సహాయపడ్డారు. కానీ మనం పరలోకంలో కూడా జీవించగలగాలంటే మనలో, మన ఆత్మలో చాలా మార్పులు కావాలి కదా. దానికోసం దేవుడు తన సంపూర్ణ ఆత్మను, శక్తిని ముంగమూరి దేవదాసు గారిలో నింపి, అలాగే ముంగమూరి దేవదాసు గారిలోనే చాలా మందిలో నింపి దైవశక్తి సంపూర్ణతను, సత్యంను బోధించి అనేక మందికి మతములకు వెలుగుగా ఉంచారు. దేవుడు ముంగమూరి దేవదాసు గారికి 31 జనవరి 1938 సంవత్సరంలో, అంటే జనవరి 31, 1938 ఇయర్లో బైబిల్ మిషన్ను బంగారపు అక్షరాలతో గాలిలో చూపించి మునుపెన్నడూ లేని నూతన దైవ సన్నిధిని ప్రపంచానికి అందించమని ఆజ్ఞాపించారు. ఇది బైబిల్ మిషన్కి వెళ్ళే ప్రతి ఒక్కరూ వాళ్ళ విజన్ అయి ఉన్నది, వాళ్ళ విశ్వాసానికి ప్రామాణికమై ఉన్నది. ఇది వారు చాలా దృఢంగా నమ్ముతున్నారు. దేవుడు తెలుగు ప్రజలకు దైవ సంబంధమైన నూతన సంస్కృతి, ఆధ్యాత్మిక అనుభవము, సహవాసాన్ని బైబిల్ మిషన్ ద్వారా పరిచయం చేస్తున్నారని వాళ్ళంతా విశ్వసించి దేవునిలో ఎదుగుతున్నారు. దేవదాసు గారు దైవ జ్ఞానానికి, బైబిల్ సారాంశం అంతటికీ సరిపడు కీర్తనలు, పద్యాలు, భజనలు, అనేక మర్మములు గల దైవ సాహిత్యాన్ని తెలుగులో రచనలు చేశారు. అలా రచించిన వాటినే మనం కొన్ని పాటలను ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో మనం ధ్యానించుకుంటాం. ఆయన హిందూ దేశ ప్రతిభను, కళలను బ్రిటిష్ మరియు అమెరికన్ దేశీయులకు, క్రిస్టియన్లకు, మిషనరీలకు, ప్రజలకు మన స్వాతంత్రానికి ముందు తర్వాత చాటి చెప్పారు. అంతేకాక భూలోకమంతటికీ నిజమైన దైవ సందేశం అందించడానికి భారతదేశం ప్రధానమని, ఎక్కడా లేని దైవభక్తి, ఆధ్యాత్మిక చింతన ఈ దేశంలోనే గలదని ఆనాటి విదేశీయులకు తన రచనల ద్వారాను ముఖాముఖి చర్చల ద్వారా తెలియజేశారు. బైబిల్ మిషన్ మరియు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు సంగీత విలువలతో కర్ణాటిక, హిందుస్థానీ, కాపీ రాగ తాళాలతో పద్యాలు అందరికీ సులువుగా అర్థమయ్యే ఛందస్సుతో రచించారు. అత్యాధునిక అద్వితీయ ఆత్మీయ శాస్త్రవేత్తగా అనేక బైబిల్ వ్యాఖ్యానములు ప్రభు సన్నిధిలో అందుకుని బోధించగా అనేక క్రీస్తు ప్రభు భక్తులు నోట్ చేసుకుని వాటిని భద్రపరుచుకున్నారు. దేవదాసు గారు గొప్ప దేశభక్తులు. అందుకే మన దేశ సౌభాగ్యం కొరకు, అభివృద్ధి, నాగరికత కొరకు బహుగా ప్రార్థించగా దేవుడు మన దేశంలో మంచి వాగ్దానములు దయచేయగా వాటిని పాటలలో, పద్యములలో పొందుపరిచారు. ఇంకా దేవదాసు గారి రచనలలో భారతదేశ స్థితిగతులను గూర్చి, రాకడ సమయంలో బైబిల్ మిషన్ పోషించవలసిన పాత్ర గురించి వివరంగా రాశారు. భూలోకమంతటికి సువార్త అందించడంలో భారతదేశం ప్రధానమని దేవదాసు గారు చెప్పారు. ఇతర దేశ సొమ్ము ఈ దేశ ఆధ్యాత్మికతకు అవసరం లేదని, అంత్యకాలంలో భారతదేశంలో నుండే అనేక సువార్థికులు ఇతర దేశంలోకి వెళ్ళి సువార్త ప్రకటించి వారిని ఆదరిస్తారని ప్రవచించారు. ఇప్పటికీ అనేక మంది సువార్థికులు ఇతర దేశ ఆర్థిక సహాయం లేకుండా మన దేశం నుండి వెళ్ళి అనేక దేశాలకు సువార్త ప్రకటించుచున్నారు. సర్వే జన సుఖినో భవంతు. ఏ మతమును కానీ ఏ మనిషిని కానీ ద్వేషించరాదు, దూషించరాదు. తెలియని విషయములు దేవుని అడిగి తెలుసుకొనండి అని బోధించిన దేవదాసు గారు ప్రపంచానికి చూపించినప్పుడు అందరికీ సంపూర్ణ జీవితం లభిస్తుందని భావించారు. ఇంకా దైవావేశం వలన రాయబడిన సత్యగ్రంథమే బైబిల్. బైబిల్లో యేసుక్రీస్తు ప్రభు రుజులతో నిరూపించి నేర్పించిన భక్తి మార్గమే సత్య మార్గము. క్రీస్తు మతము దైవ మతము. ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు ఈ భూమి మీద అవతరించి ప్రాణం పెట్టి తిరిగి లేచి పరలోకమునకు ఆరోహణమై తన పరిశుద్ధాత్మను విశ్వాసులకు దారబోయుచున్నారు. త్వరగా రానయున్న ప్రభువు ఎదుట సంపూర్ణులమై నిలుచున్నట్లు అనుదినము దైవ సాన్నిధ్యమును అనుభవించుచు రాకడ కొరకు సిద్ధం చేయుటయే బైబిల్ మనందరి పని ఉంది. బైబిల్ చదువుతున్న మనందరి యొక్క మిషన్ అయి ఉంది. అందుకే దేవదాసు గారు ఆయన ప్రారంభించిన మిషన్కు బైబిల్ మిషన్ అని పేరు పెట్టడం కూడా మనం గ్రహించుకోవచ్చు. ఈయన తెలుగు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలకు అందించిన పాటలు: దేవ సంస్తుతి చెయ్యవే మనస, నన్ను దిద్దుము చిన్న ప్రాయము, నాకింత ప్రోత్సాహ ఆనందము, స్తుతియు మహిమయు నీకే, నీవే అని నమ్మిక, ఇంకా అనేక పాటల్ని మన కోసం అందించి ఉన్నారు. మనం వాటిని త్వరలోనే ధ్యానించుకుందాం. చిన్ని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ యేసయ్య, ఇప్పటి వరకు మేము బేతాల్ జాన్ గారు రాసిన పాటల్ని ధ్యానించగా మీరు మాకు ఎంతగానో సహాయం చేశారు. మేము ఇకపై ధ్యానించబోతున్న పాటల్లో కూడా మీరు మాకు తోడుగా ఉండండి. ఈరోజు ఎవరెవరినైతే, ఈరోజే కాదు, మేము జీవించున్నంతకాలం మీరు మమ్మల్ని కాపాడుతూనే సంరక్షిస్తూనే ఉంటున్నారు కదా, అందుకు మీకు అనేక వందనములు, కృతజ్ఞతలు. మా అందరి చిన్న ప్రార్థనని అంగీకరించండి తండ్రి. ఆమేన్. Thanks అండి అందరికీ.